Yes, hi friends, మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నా ఆరోగ్యం కొరకు, నా పరిచర్య కొరకు, నా కుటుంబం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక వందనాలు. Mahasena Rajesh garu మరి పాస్టర్ల మధ్య జరగబోయే డిబేట్పై రాజేష్ మహాసేన షాకింగ్ రియాక్షన్ అనే ఒక వీడియో చేస్తూ వచ్చాడు.
తెలియజేస్తా
ఈ యొక్క వీడియోలో మరి Mahasena Rajesh గారు చాలా మంచి విషయాలు మాట్లాడుతూ వచ్చాడు. క్రైస్తవ బోధకుల మధ్య వివాదం ఎందుకు, పాస్టర్ల మధ్య డిబేట్స్ ఎందుకు, క్రిస్టియానిటీ ద్వారా భారతదేశంలో జరిగిన అనేకమైన మేలులను వివరిస్తూ చాలా మంచి వీడియో చేస్తూ వచ్చారు. అయితే ఈ వీడియోలో రాజేష్ మహాసేన గారు కొన్ని దేవుని యొక్క వాక్యాలను చూపిస్తూ బైబిల్లో దేవుని యొక్క వాక్యాలు పరస్పర విరుద్ధంగా దేవుని యొక్క వాక్యం మాట్లాడుతూ ఉంది. అయితే మనము ఆయన చూపించిన వాక్యాలను దాని యొక్క అర్థాలను ఏమిటి అన్నది ఈ విషయంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము.
కాబట్టి
ఎక్కడా కూడా ఏ ఒక్క దేవుని మాటను వ్యతిరేకించే విధంగా ఇంకొక మాట ఎక్కడా కూడా ఉండదు దేవుని యొక్క వాక్యంలో. Mahasena Rajesh గారు మాట్లాడిన కొన్ని విషయాలు మనం చూద్దామండి.
ఇద్దరు పాస్టర్ గారు వాళ్ళు డిబేట్ చేయడానికి సిద్ధపడుతున్నారట. బైబిల్ మీద వారిద్దరు డిబేట్ చేస్తున్నారట. అయితే ఇప్పుడు బైబిల్ మీద బైబిల్ని నమ్మిన ఇద్దరు పాస్టర్ గారులే డిబేట్ చేసే పరిస్థితి. అంటే ఒకరిది ఒక వాదన, మరొకరిది మరొక వాదన. నా వాదనే కరెక్ట్ అని ఆయన కాదు, నా వాదన కరెక్ట్ అని ఈయన. వీళ్ళిద్దరిలో ఎవరు ఓడిపోయినా బైబిల్ ఓడిపోయినట్టే.
ఇక్కడ చాలా మరి రాజేష్ మహాసేన గారు
ఎందుకంటే ఇద్దరు
కొంచెం
ఆలోచించకుండా మాట్లాడుతూ వచ్చారు. ఎందుకనంటే బైబిల్ ఓడిపోవడము అన్నది జరగదు. వీరిద్దరిలో ఎవరు ఓడిపోయినా బైబిల్ ఓడిపోదండి. ఈ విషయాన్ని గ్రహించండి, ఒకసారి ఆలోచించండి. ఎందుకు అనంటే మనుషులు వారికున్న జ్ఞానం కొద్దీ నేనే సత్యవంతుణ్ణి అంటే నేను చెప్పేదే సత్యము అని చెప్పి నిరూపించుకునే ప్రయత్నంలో వారి ఆలోచన తప్పని నిరూపించబడుతుంది. ఒక్కసారి ఆలోచించండి. అంటే వారు ఏ విధంగా ఆలోచిస్తున్నారో ఆ ఆలోచన, మనిషి యొక్క ఆలోచన తప్పని అక్కడ నిరూపించబడుతుంది. కానీ దేవుని యొక్క వాక్యము బైబుల్ అన్నది తప్పుగా నిరూపించబడదు. ఈ విషయంలో మీరు కొంచెం ఆలోచించకుండా మాట్లాడినట్టు నాకు అనిపిస్తూ ఉంది. దయచేసి దాన్ని మీరు సరిచేసుకోవాల్సిందిగా ప్రేమపూర్వకంగా రిక్వెస్ట్ మరి Mahasena Rajesh గారికి తెలియజేస్తూ ఉన్నాను. Mahasena Rajesh గారు కూడా ప్రేమపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నానని చెప్పి ఈ వీడియో మాట్లాడుతూ వచ్చారు. అంటే క్రైస్తవ సమాజంలో పాస్టర్లే ఈ విధంగా డిబేట్ చేయడం వల్ల క్రైస్తవ్యానికి అవమానకరంగా ఉంటూ ఉంది అని చెప్పి మరి ఆయన ఈ విధమైన డిబేట్స్ చేయకండి, సహోదరులు ఐక్యత కలిగి ఉండండి, పాస్టర్లు ఐక్యత కలిగి ఉండండి అని చెప్పి ఒక రిక్వెస్ట్ పూర్వకంగా వీడియో మాట్లాడుతూ వచ్చాడు.
బట్టి ఇద్దరిలో ఎవరో ఒకరు మాత్రం ఖచ్చితంగా బైబిల్ ఓడిస్తారు. అంటే ఒకవేళ మీ ఇద్దరిలో ఎవరో ఒకరు ఖచ్చితంగా వాస్తవం, ఎవరో ఒకరు దాంట్లో ఖచ్చితంగా నిజం ఉంది, లేదా ఇద్దరు దాంట్లో కూడా నిజం ఉండొచ్చు, ఇద్దరు వాదనలో నిజం ఉండొచ్చు.
బైబిల్ను ఓడించారండి, వాళ్ళ ఆలోచనను ఓడించుకుంటారు.
ఎందుకంటే బైబిల్లో రెండు పరస్పర విరుద్ధమైన స్టేట్మెంట్లు ఉన్నాయి.
ఇద్దరి వాదనలో నిజం ఉందండి.
ఎందుకంటే బైబిల్లో రెండు పరస్పర విరుద్ధమైన స్టేట్మెంట్లు ఉన్నాయి.
ఇక్కడ Mahasena Rajesh garu ఏం మాట్లాడుతూ ఉన్నాడంటే, బైబిల్లో రెండు పరస్పర విరుద్ధమైన స్టేట్మెంట్లు ఉన్నాయని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఆయన కొన్ని వాక్యాలను కూడా చూపించి మాట్లాడుతూ వచ్చారు. ఆ మాటలను కూడా విందామండి. దాన్ని అసలు బైబిల్ పరస్పర విరుద్ధంగా దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తుందన్న విషయాన్ని క్లుప్తంగా స్పష్టంగా నేను మీకు కొన్ని నిమిషాల్లో తెలియజేస్తాను. ఓకేనా?
బైబిల్ మీద మీ అంత జ్ఞానం నాకు లేకపోయినా కానీ సామాజిక అంశాల మీద ఉన్న జ్ఞానంతో ఆ తెలిసిన దాని మీద నేను చెప్తున్నానండి. బైబిల్ ఒకటే గ్రంథం, 66 పుస్తకాలు.
బైబిల్
కానీ ఆ 66 పుస్తకాల్లోనే పరస్పర విరుద్ధమైన స్టేట్మెంట్లు ఉంటాయి, పరస్పర విరుద్ధంగా ఉంటాయి. ఉదాహరణకి ఒక చెంప మీద కొడితే మరో చెంప చూపించండి అని ఉంటుంది ఒక చోట. మరొక చోట నీకు రెండు అంగీలు ఉంటే ఒక అంగీ అమ్మేసి కత్తి కొనుక్కునే కత్తి పెట్టుకుని వెళ్ళు అని ఉంటుంది. ఒక చోట ఒక చెంప కొడితే రెండో చెంప అంటే శాంతి సామరస్యంతో ఉండండి అని చెప్తూనే మరొక సందర్భానికి వచ్చేటప్పటికి నువ్వు కత్తి మాత్రం నీ దగ్గర పెట్టుకుని ఉండు అని ఉంది ఇంకో వాక్యం.
ఇక్కడ మరి Mahasena Rajesh garu రెండు విషయాలను చూపిస్తూ వచ్చాడు. ఆ రెండు విషయాలు ఏంటంటే, లూకా సువార్త 6వ అధ్యాయము 29వ వచనము, లూకా సువార్త 22వ అధ్యాయము 36వ వచనాన్ని ఆయన చూపించి మాట్లాడుతూ ఒకచోట శాంతి సామరస్యంతో ఉండండి అని చెప్తూ వచ్చాడు. ఇంకొక చోట కత్తి పట్టుకొని ఉండు అని చెప్పి చెప్తూ వచ్చాడు. అంటే పరస్పర విరుద్ధమైన వాక్యాలు దేవుని యొక్క వాక్యంలో ఉన్నాయని చెప్పి Mahasena Rajesh garu చెప్తూ ఉన్నాడు. అయితే ఈ సందర్భం ఏంటి, ఆ సందర్భం ఏంటి అని మనం ఆలోచన చేస్తే, లూకా సువార్త 6వ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యం ఏం చెప్తూ ఉంది? 29వ వచనంలో, నిన్ను ఒక చెంప మీద కొట్టువాని వైపునకు రెండవ చెంప కూడా తిప్పుము, నీ పైబట్ట ఎత్తుకొని పోవువానిని నీ అంగి కూడా ఎత్తుకొని పోకుండా అడ్డగించకుము. అంటే నిన్ను ఒకవేళ ఎవడైనా ఒక చెంప మీద కొడితే ఇంకొక చెంప కూడా చూపియ్యు, అంతేగాని వాడి మీద తిరిగి దాడి చేయొద్దు అని అంటూ ఉంది. నీ పైబట్ట ఎత్తుకొని పోతున్నాడు అనుకో, ఒకవేళ వాడు నీ అంగి కూడా ఎత్తుకొని పోవాలనుకుంటే వాడిని అడ్డగించొద్దు, ఎత్తుకొని పోని అని చెప్పి ఇక్కడ ప్రేమ చూపించు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రేమ కలిగి ఉండు అని చెప్పి మాట్లాడుతూ వచ్చాడు. మరి ఆ సందర్భం ఏంటి అని అంటే, కత్తి అనే సందర్భము అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు దేని గురించి చెప్తూ ఉన్నాడు అని అంటే, భోజనాన్ని సిద్ధపరచుకోవడం గురించి చెప్తూ ఉన్నాడు. అంతేగాని అక్కడ వేరొకరి పైన దాడి చేయడానికి కాదు ఆ సందర్భం. ఆ సందర్భం చదివారు కదా, లూకా సువార్త 22వ అధ్యాయం 35వ వచనం కూడా చదువుతాను వినండి.
6వ వచనం ఏంటి అని
మరియు ఆయన సంచియు జాలయు చెప్పులను లేకుండా నేను మిమ్మును పంపినప్పుడు మీకు ఏమైనా తక్కువ ఆయనా అని వారిని అడిగినప్పుడు వారు ఏమీ తక్కువ కాలేదనిరి. ఇది ఎక్కడి సందర్భము? మత్తయి సువార్త 10వ అధ్యాయంలో. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నప్పుడే ఆయన ఇజ్రాయెల్ పట్టణాల్లో సమరయ ప్రాంతాలకు మీరు వెళ్ళకండి, ఇజ్రాయెల్లో నశించిన గొర్రెల యొద్దకే నేను మిమ్మల్ని పంపుచున్నానని చెప్పి ఆయన ఉన్నప్పుడు తన యొక్క శిష్యులైన 12 మందిని సువార్త కొరకై కొన్ని ప్రాంతాలకు పంపిస్తూ వచ్చాడు. అప్పుడు మీరు ఏం తీసుకొని వెళ్ళొద్దండి అని చెప్పాడు. కానీ ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకం నుండి వెళ్ళిపోయే సమయంలో చెబుతూ ఉన్న మాట ఏంటంటే, అందుకు ఆయన ఎప్పుడైతే సంచి గలవాడు సంచియు జాలయు తీసుకొని పోవలను, కత్తి లేనివాడు తన బట్ట నమ్మి కత్తి కొనుక్కొలవలను. దేని కొరకు? ఆహారాన్ని సిద్ధపరచుకోవడానికి చెప్పిన సందర్భం ఇది. అంతేకాని మనుషులపైన దాడి చేయడానికి కాదు. ఇదే లూకా సువార్త 22వ అధ్యాయం 35వ వచనంలో చదివితే మీకు ఆ యొక్క భావము, దాని యొక్క భావము క్లియర్గా అర్థమైపోతుంది. ఓకేనా?
అలాగే ప్రయాసపడి భారం మోయేవారులారా నా దగ్గరికి రండి, నేను మీకు శాంతి సమాధానాన్ని అందిస్తానని ఉంటుంది ఒక చోట. మరో చోట తండ్రికి ఎదురుగా కుమారుణ్ణి, అత్తకి ఎదురుగా కోడల్ని నిలబెడతాను, అంటే వారి మధ్య వారికి విభేదాలు వస్తాయి అని మరో చోట చెప్పారు. అలాగే ఒక చోట
ఏమంటూ ఉన్నాడు? ఒక చోట ఏమో విశ్రాంతిని ఇస్తానంటున్నాడు, ఇంకొక చోట ఏమో విరోధం పెడతానంటున్నాడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు కదా. ఈ రెండు సందర్భాలు ఏంటి అని అంటే సర్వ సృష్టికర్త అయిన దేవుని మాటలన్నావి. దేవుడు ఆ సందర్భంలో ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి అని అంటే గాస్పల్, అది సువార్తను ప్రకటిస్తున్న సందర్భము. ఇక్కడ ఒక తండ్రికి, వాని కుమారునికి, తల్లికి, ఆమె కుమార్తెకు, తర్వాత అత్తకు కోడలికి విరోధం పెట్టవచ్చు అని అంటే సత్యానికి అసత్యానికి పొత్తు కుదరదు అని చెప్పి మాట్లాడుతున్న సందర్భం ఇది. అంటే నీతికి దుర్నీతికి సాంగత్యం లేదు అనే సందర్భాన్ని పొత్తు చేస్తూ ఉన్నారు. ఇది చాలా పొరపాటు అన్నగారు. మీరు దేవుని యొక్క వాక్యాన్ని చూపించేటప్పుడు అంటే దాని గురించిన పరిపూర్ణ జ్ఞానం ఉంటే మీరు దాన్ని చూపించి మాట్లాడితే పరస్పర విరుద్ధంగా ఉన్నాయని చెప్పి చూపించి మాట్లాడితే బాగుంటుంది. కానీ మీరు ఆ సందర్భాల గురించే తెలియదు, ఊరికే చెప్పేస్తే మరి దానివల్ల కొంతమంది నిజమే కదా మహాసేన రాజేష్ అన్న చెప్తుంది సత్యమే కదా, అక్కడేమో విశ్రాంతిని ఇస్తానంటున్నాడు, ఇక్కడేమో కొట్లాట పెడతానంటున్నాడు అని చెప్పి అనుకుంటారు కదా. ఒక్కసారి ఆలోచన చేయండి. అంటే నేను మీ మీదేదో తప్పుగా చూపించడానికి కాదు, కానీ ఇంకొక మాట కూడా మహాసేన రాజేష్ అన్న చూపిస్తూ వచ్చాడు, అది కూడా చూద్దామండి.
అలాగే ఒక చోట విగ్రహాలకు అర్పించింది ఏమి తినొద్దు అని ఉంది. మరొక చోట నీ నోటిలోకి వెళ్ళే దాని వల్ల ఏమి అపవిత్రం అవ్వవు, నీ నోటి నుంచి బయటకు వచ్చే దాని వల్ల మాత్రమే నువ్వు అపవిత్రుడిగా కానీ పవిత్రుడిగా కానీ ఎంచబడతావు అని ఉంది. ఇవన్నీ
ఎస్, అయితే ఒక చోటేమో విగ్రహాలకు అర్పించిన దాన్ని తినొద్దు అని ఉంది, ఇంకొక చోటేమో నీ నోటిలోనికి వెళ్ళినది అపవిత్రం చేయదు, నీ నోట్లో నుంచి బయటకు వచ్చినదే అపవిత్రం చేస్తుంది అని చెప్పి, అంటే ఒక చోటేమో విగ్రహాలకు అర్పించినది తినొద్దు అంటున్నాడు, ఇంకొక చోటేమో నీ నోట్లోకి తిన్నది ఏది అపవిత్రం కాదు అని చెప్పి అంటూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యంలో పరస్పర విరుద్ధంగా ఉంది అని చెప్పి ఈ రెండు వాక్యాలను చూపించి మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఆ సందర్భం ఏంటి, ఈ సందర్భం ఏంటన్నా, దానికి దీనికి అసలు పొత్తు కుదురుతుందా ఒకసారి ఆలోచించండి. ఇది విగ్రహారాధనకు సంబంధించింది. అక్కడ మరి మీ నోటిలోనికి వెళ్ళినది మిమ్మల్ని అపవిత్రపరచదు, మీ నోట్లో నుంచి వచ్చినది మీరు మిమ్మల్ని అపవిత్రపరుస్తుంది అని అంటే అక్కడ మాట్లాడుతుంది భోజనం గురించి. అక్కడ మాట్లాడుతుంది దేని గురించి అని అంటే ఒకసారి రండి, మత్తయి సువార్త 15వ అధ్యాయం 11వ వచనం. నోట పడునది మనిషిని అపవిత్రపరచదు, కానీ నోటి నుండి వచ్చినదియే మనిషిని అపవిత్రపరచునని వారితో చెప్పాను. ఇక్కడ భోజనాన్ని గురించి మాట్లాడుతున్నాడు, అక్కడ విగ్రహాలకు అర్పించిన దాని గురించి మాట్లాడుతున్నాడు. ఈ సందర్భానికి ఆ సందర్భానికి అసలు పోలికే లేదన్నా, అసలు సందర్భము అన్నది మీరు చూసుకొని మాట్లాడాలి. అలాగే చూసుకొని మాట్లాడితేనే బాగుంటుంది. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము అన్నది సందర్భానుసారంగా రాయబడిందే కానీ పరస్పర విరుద్ధంగా బైబిల్ ఏనాటికి బోధించదు. ఓకేనా? సందర్భానుసారంగా దేవుని యొక్క వాక్యము ఎంతో స్పష్టంగా మాట్లాడుతూ ఉంది. ఎక్కడా కూడా దేవుని యొక్క వాక్యంలో ఒక్క పొల్లైనను సున్నా అయినను తప్పు పట్టడానికి వీలు లేకోకుండా పరిశుద్ధాత్మ దేవుని ద్వారా వ్రాయబడిన శ్రేష్టమైన దేవుని యొక్క హృదయము, దేవుని యొక్క మాటలు ఇవి. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకుంటారని నేను కూడా ఇది ఈ వీడియో మీ మీద మరి ప్రేమతోనే చేస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యాన్ని సరైన విధానంలో అర్థం చేసుకోవాలని చెప్పి ప్రేమతో నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. దయచేసి అర్థం చేసుకుంటారని ప్రేమపూర్వకంగా విన్నపం తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.